హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం చూడబోయే ఈ వీడియోలో అలనాటి నటి raja sulochana గారి గురించి మీకు తెలియని ఎన్నో విషయాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. raja sulochana గారు ఆగస్టు పదిహేను పంతొమ్మిది వందల ముప్పై ఐదులో జన్మించారు. ఈమె తన చిన్నప్పటి నుంచి కూచిపూడి మరియు భరతనాట్యం నేర్చుకున్నారు. అలాగే ఈమె విజయవాడలో సాంప్రదాయ కుటుంబంలో జన్మించారు. కానీ ఈమె విద్యాభ్యాసం అంతా తమిళనాడులో జరిగింది. ఎందుకంటే raja sulochana తండ్రి భక్తవత్సలం నాయుడు మద్రాసుకు బదిలీ కావడంతో raja sulochana చిన్న వయసులోనే అక్కడకు వెళ్ళిపోయారు. చెన్నైలోని ట్రిప్లికేన్ ప్రాంతంలో ఆమె బాల్యం గడిచింది. అక్కడి తోపు వెంకటాచలం చెట్టి రిపీట్ అక్కడి తోపు వెంకటాచలం చెట్టి వీధిలో పంతొమ్మిది వందల ముప్పై తొమ్మిదిలో స్థాపించిన ప్రసిద్ధ శ్రీ సరస్వతి గాన నిలయంలో ఆమె నాట్యం నేర్చుకున్నారు. raja sulochana గారు నాట్యం నేర్చుకోవడానికి ఆమె తల్లిదండ్రులు మొదట్లో ఒప్పుకోలేదు. అప్పుడు ఆమె ఎంతో కష్టపడి వారిని ఒప్పించి నాట్యం నేర్చుకున్నారు. ఈమె పంతొమ్మిది వందల అరవై మూడులో పుష్పాంజలి నృత్య కళాకేంద్రం అనే శాస్త్రీయ నృత్య పాఠశాల ప్రారంభించింది. అది ఇప్పటికీ నడుస్తుంది. స్టేజ్ మీద raja sulochana నాట్య ప్రదర్శన చూసి కొందరు నిర్మాతలు సినిమాలో నటించే అవకాశం ఇచ్చారు. raja sulochana పంతొమ్మిది వందల యాభై మూడులో కన్నడ చిత్రం గుణసాగరి ద్వారా సినీ రంగ ప్రవేశం చేశారు. ఆ తర్వాత కన్నతల్లి చిత్రం ద్వారా తెలుగు సినీ పరిశ్రమకు పరిచయమయ్యారు. ఈ సినిమాకి ముందు ఈమె సత్యశోధనై అనే తమిళ చిత్రంలో నటించారు. ఆ తర్వాత తొలిసారి హీరోయిన్గా ఎన్టీఆర్ సవస ఆ తర్వాత తొలిసారిగా హీరోయిన్గా ఎన్టీఆర్ సరసన ఘంటసాల నిర్మించిన సొంత ఊరు చిత్రంలో నటించారు. అంతేకాకుండా తన చిత్రాలకు నృత్య దర్శకులుగా పనిచేసిన పసుమర్తి కృష్ణమూర్తి, వెంపటి పెదసత్యం, వెంపటి చిన్నసత్యం, జగన్నాథ శర్మ మొదలైన వారి వద్ద కూచిపూడి నృత్యంలోని మెలకువలను నేర్చుకున్నారు. ఈమె తెలుగు, తమిళ, కన్నడ, మలయాళ, హిందీ చిత్రాలు కలిపి దాదాపు రెండు వందల డెబ్బై ఐదు చిత్రాల దాకా నటించారు. అంతేకాకుండా raja sulochana గారు ప్రతి భాషలోనూ తన పాత్రకు స్వయంగా డైలాగ్స్ చెప్పుకునేవారు. అలాగే raja sulochana గారు దర్శకుడు చిత్తజల్లు శ్రీనివాసరావును వివాహం చేసుకున్నారు. వీరికి ఇద్దరు కవలల పిల్లలు పుట్టారు. ఆ తర్వాత raja sulochana గారు అనారోగ్యంతో బాధపడుతూ చెన్నైలోని తన స్వగృహంలో రెండు వేల పదమూడు మార్చ్ ఐదు తెల్లవారుజామున మరణించారు. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఇలాంటి మరిన్ని విషయాలను మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.